ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం మాతన్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణువత్ కమలవాసని విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామంలోని అర్ధానుసంధానం పన్నెండవ శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. సాంఖ్య జాతి సాంఖ్య జాతి క్రియాశక్తి ప్రకృతి మోహిని మహి మహి యజ్ఞ విద్య మహావిద్య గుహ్య విద్య ఇభావరి. ఈ నామంలో పది నామాలు, ఈ శ్లోకంలో పది నామాలు ఉన్నాయి. సాంఖ్య తొంభైవ నామం సంఖ్య. ఓం సంఖ్యాయై నమః. ఒకటి సంఖ్య అంటే నెంబర్, సాంఖ్యశాస్త్ర ప్రవీణులారు. రెండు సమ్యక్ స్థానం ఖ్యానం ఎస్ఎస్ ఎస్ఎస్ఆ సంఖ్య మంచి ఖ్యాతి శీల వ్యసనములు గలది. మూడో అర్థం సంఖ్యమనగా యుద్ధం, యుద్ధమనందు సమర్థురాలు. సంఖ్య సమీకం సంపరాయికం యుద్ధ మయోధనం అమరకోశం క్షత్రవర్గం నూటపోడు. సాంఖ్యాయతే వీరో అత్ర ఇతి సంఖ్యం, వీరుడు దీని యందు కొనియాడబడును. నాలుగో అర్థం చర్చ సాంఖ్య విచారణ అమరకోశ ధీవర్గ ఐదు రెండు. చర్చ అనగా అభ్యాసం, అధ్యయనం, నిరంతరం వేదాధ్యయనం చేయనిది ప్రాణకోటికి మంచి చర్చ విచారణ సుఖదుఖములు కష్ట నష్టములు గురించి విచారణ గల దేవత. ఐదు సాంఖ్యవాన్ పండిత కవి అమరకోశం ధీవర్గ. సాంఖ్య అనగా జ్ఞానం, జ్ఞాని సాంఖ్యవాన్ అనబడును. సాంఖ్య అనగా పాండిత్యం, విమర్శనాసక్తి, వివేక బుద్ధి, మంచి వివేకం, బుద్ధి పాండిత్యము గల పండితురాలు, జ్ఞానదేవత, అందరి చేత బాగా కొనియాడబడి దేవత. ఖ్యా ప్రకృతనే ప్రకథనే అని ధాతువు మంచి ప్రసిద్ధి గల సుప్రసిద్ధ దేవత సాంఖ్య అని కీర్తించబడుతుంది. తదుపరిణామం తొంభై ఒకటి జాతి. ఓం జాత్యై నమః.
జాతి ధ్యాతుం చ సామాన్యం అమరకోశం కాలవర్గం ముప్పై ఒకటి. జాయతే ఇతి జాతి పుట్టిన ప్రతి వస్తువు జాతి. స్త్రీ పురుష పశుపక్షాది జాతులన్నీ పరదేవత నుండి ఆవిర్భవించినవి. ఆ జాతి స్వరూపిణి లక్ష్మి. పురుష జాతి, స్త్రీ జాతి, వృక్షజాతి మొదలగున జాతులు. జాతి స్త్రీ గోత్ర జన్మనో జన్మనో అస్మంతి కామలాఖ్యోస్య సామాన్యఛందస్ ఛందసోరపి జాతి ఫలే చ మాల్యతాం మాలత్యాం. మేదిని కోసం గోత్రము, జన్మ, పొయ్యి, ఉసిరిక, తెగ, ఛందస్, జాజికాయ, మాలతి కాని అర్థాలున్నాయి. తదుపరిణామం ముప్పై రెండు తొంభై రెండు క్రియాశక్తి. ఓం క్రియాశక్తి నమః. క్రియా స్వ సృష్టి క్రియకు ఉపకరించిన శక్తి క్రియాశక్తి. జగత్ సృష్టి క్రియలో బ్రహ్మకు ఉపకరించిన శక్తి ఏ క్రియాశక్తి. పరదేవత ఇచ్చా జ్ఞాన క్రియా రూప గుణత్రయ స్వరూపం ఇచ్చ ఆమె శిరప్రదేశం, జ్ఞానం శరీర భాగం, క్రియా పాదములు లేక ఆమె చలనాత్మక క్రియాపర్వాలు లేక విశ్వోత్పత్తికి కారణభూతమైన క్రియా శక్తి స్వరూపిణి. తదుపరిణామం తొంభై మూడు ప్రకృతి. ఓం ప్రకృత్యై నమః. ఓం ప్రకృతి ప్రకృతం వికృతం విద్యాం లక్ష్మణ స్తోత్రం. ప్రకృతి అనగా మూల కారణం. పరమేశ్వర సర్వేశ్వరుని మాయాశక్తి ప్రకృతి సృష్టికి మూల కారణం. ప్రారంభ క్రియతే అనయేతి ప్రకృతి. దీని చేత జగత్ ప్రారంభం చేయవాడు. ప్రకోరోతి పురుష పురుషో ప్రభోగార్థం శబ్దాది భోగ్యమితి వా ప్రకృతి. పురుషుల భోగం కోసం శబ్ద స్పర్శాది భోగవస్తువులు చేయు మూల ప్రకృతి. ప్రకృష్టాహ కృతి ప్రకృతి. ప్రకోరోతి వా ప్రకృష్టమైన కార్యములు చేయనిది ప్రకృష్టమైన ఆకృతి ఆకారం గలది. ప్రకృతి శబ్దం ఉపాదాన కారణము. స్త్రీ పుం పుంస స్త్రీ నపుంసకలింగములు రాజు మంత్రి మొదలగు సప్తాంగములకు పౌరణ పౌరశ్రేణులకు స్వభావనకు భగమునకు మొదలగు వాని పేరు. కృతి అనగా మంచి కీర్తన, సంసిద్ధ స్వరూపము, సృష్టి మొదలగు అర్థములు కలది. తదుపరిణామం మోహిని. ఓం మోహిన్యై నమ. మోహనోలింగ మోహో నులింగ స్యాధ్య స్యాధ విద్యాయాం చ మూర్ఛనే. మేదిని కోసం మోహమనగా జ్ఞానం, మూర్ఛ మహావిచిత్యై ధాతు మోహమనగా ఇమస్కుడు ఇమనస్కుడగుట. జనులను సాక్షాత్ సర్వేశ్వరునే మోహము చేసిన నారాయణ. మోహం నైనీతి మోహిని.
సాక్షాత్ పరమశివుణ్ణి మోహింపజేసిన నారాయణి మోహం నైనీతి మోహిని. భస్మాసురుని మోహింపజేసి ఒక రాక్షసుని భస్మం చేసిన శ్రీ మహావిష్ణు మోహిని అవతారమెత్తి రాక్షసుల బారి నుండి అమృతం సంపాదించి దేవతలకు సంగి శివునికి మోహింపజేసి శాస్త ఆయన పుత్రుని కన్న తల్లి. ఆ శాస్తయ అయ్యప్ప స్వామి. అటు జగన్మోహిని లక్ష్మి. లక్ష్మి అనగా ధనం. ఆ లక్ష్మి అందరినీ మోహింపజేయింది కాని మోహిని అయింది. లేక మా ఊహిని మోహిని ఊ ఊహోప పోహలకు తొలగించేది. తదుపరిణామం మహి. ఓం మహే మహ్యై నమ. ఎవరికి లేనంత గొప్పతనం గలదు, మహిమ గలది, భూస్వరూపిణి, మహాపూజాయాం అనే ధాతు అందరి చేత పూజించబడి. మహా ఉద్ధవ ఉత్సవ అమర కోసం. మహ అనగా ఉత్సవం, అనగా మహి అనగా నిరంతరం ఉత్సవములు గల జగన్మాత. మహా ఉత్సవ తేజసోహో మహీనద్యంతరే భూము మేదినీ కోసమహ అనగా తేజస్సు, మహి అనగా గొప్ప తేజస్సు కలది, లేక ఒక నది పేరు భూదేవి. తదుపరిణామం తొంభై ఆరు యజ్ఞ విద్య. ఓం యజ్ఞ విద్య యై నమః. వేదం ప్రవృత్తి నివృత్తి అని రెండు నిష్టలను బోధించును. కర్మల యందు ప్రవృత్తి, కర్మలను నివృత్తి అని ఈ రెండు నిష్టలకు యజ్ఞ విద్య జ్ఞాన విద్యలని పేరు. యజ్ఞ విద్య యజ్ఞాది కర్మకాండను బోధించు. యజ్ఞో వై విష్ణు కనుక యజ్ఞమును గూర్చి తెలుపు మహావిద్యా స్వరూపం జగన్మాత. తదుపరిణామం యాభై ఏడు మహావిద్య. ఓం మహావిద్యాయై నమ. ఆత్మజ్ఞానం మించిన గొప్ప విద్య మరొకటి లేదు. అట్టి ఆత్మవిద్యే మహావిద్య. ఆ మహావిద్య స్వరూపిణి నవదుర్గా విద్య మహావిద్య కాని అట్టి నవదుర్గా మంత్రస్వరూపిణి జగన్మాత యజ్ఞ విద్య మహావిద్య గుహ్య విద్య స్వరూపిణి విష్ణు పురాణం. తదుపరిణామం తొంభై ఎనిమిది గుహ్య విద్య. ఓం గుహ్య విద్య నమ. రహస్యోప స్థయోర్గుహ్యం అమర కోసం గుహ్యం రహస్యోపస్థే చ గుహ కవట ధుంబ దంబయోహ మేదిని కోసం రహస్యము ఉపస్థ తాబేలు మొదలగు అర్థము. ఆత్మవిద్య రహస్య విద్య కానది గుహ్య విద్య. అనధికారికి ఎవరికి పడితే వారికి చెప్పరాదు. అధికారైన వారికే రహస్యంగా చెప్పదగినది. అట్టి విద్యాస్వరూపిణి జగన్మాతకు లక్ష్య యజ్ఞ ఆత్మ మహాగుహ్య విద్యా స్వరూపిణ ఆ విద్యే శ్రీ విద్య. తదుపరిణామం తొంభై తొమ్మిది విభావరి. ఓం విభావర్యై నమః. నిత్యపుష్టాం విభావరిం లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం. విభావరి నిశారాత్ర్యోహ మేదిని కోసం రాత్రి అని అర్థం. విభావరి తమస్వినౌ రజనీయామిని తమి అమర కోసం. విభాం సూర్యకాంతి ఆవృణోతీతి విభావరి సూర్యకాంతిని గప్పునది కాని విభావరి రాత్రి. విభాతి చంద్రాభీరితి విభావరి చంద్ర నక్షత్రాలు చే ప్రకాశించినది రాస్ రాత్రి విభావరి. విశిష్టములైన విధములైన కాంతులతో ప్రకాశించు శ్రేష్టమైనది విభావరి. సుఖమివసాయి భావు విభావరి. రామాయణం ఒకటి స్కందం ఇరవై ఐదు ఇరవై రెండు ఇరవై నాలుగు శ్లోకాలు. ఇభావరీం సర్వభూత ప్రతిష్టాం గంగాం గతే ఏ త్రిధువం గతాస్తే. మహాభారతం పదమూడు ఇరవై ఆరు ఎనభై ఆరు. సర్వభూతములకు ప్రతిష్టాపాత్ర మంచి ప్రకాశం గల గంగను పొందువారు స్వర్గమును పొందినట్లు విభావరినగా బాగుగా ప్రకాశము గల ప్రకాశములు సుఖమునిచ్చిన గంగా నది అట్టి లక్ష్మి అట్టి లక్ష్మి అట్టి గంగానది రూపిణి కాను ఇభావరిని కీర్తి. యశస్విని మన్యుమతి కులే జాత ఇభావరి. మహాభారతం ఐదో అధ్యాయం పదకొండు నూట ముప్పై మూడు శ్లోకం ఇరవై రెండో శ్లోకం నూట కీర్తి ప్రతిష్టలు కలిగినది, కోపం గలది, సత్కుల మందు పుట్టినది అగు అందమైన స్త్రీకి ఇభావరి అని పేరు. ఇభా విశిష్టమైన, కాంతి వర్చస్సు తేజస్సు గలది, వరి గొప్పది శ్రేష్టమైనది. అట్టి స్త్రీము స్త్రీము త్రిము స్త్రీమూర్తులు లక్ష్మీ రూపులు. లక్ష్మీదేవి అట్టి స్త్రీ రూపిణి లేక వివిధ కాంతులను వరములనిచ్చు వరలక్ష్మి జగన్మాత అట్టి సుఖశాంతులచ్చు గొప్ప కీర్తి అందం ప్రకాశం గల జగదేక సుందరి లేక విశిష్టం వివిధం విగతం వా భావం లాతీతి భావరి విశిష్టమైన విధములైన భావములు ఆలోచన లేక తనకు ప్రత్యేకమైన భావం లే భావం అంటూ లేనిది లక్ష్మి. స్వస్తి. జై శ్రీరామ్.